జ్ఞాపకశక్తి మరియు మెదడు ఆరోగ్యానికి మీరు మూలికలను ఉపయోగించాలా? జిన్సెంగ్ సాంప్రదాయ వైద్యంలో అత్యంత ప్రాచుర్యం పొందిన మూలికలలో జిన్సెంగ్ ఒకటి. శక్తి, రోగనిరోధక శక్తి మరియు మెదడు శక్తిని పెంచే సామర్థ్యం కోసం దీనిని ప్రశంసించారు. దీని క్రియాశీల సమ్మేళనాలు, జిన్సెనోసైడ్లు, మెదడు కణాలను దెబ్బతినకుండా రక్షించే శోథ నిరోధక లక్షణాలను కలిగి ఉంటాయి. జిన్సెంగ్ మెదడులోని బీటా అమిలాయిడ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుందని, వయస్సు సంబంధిత జ్ఞాపకశక్తి క్షీణతను నెమ్మదిస్తుందని ప్రాథమిక అధ్యయనాలు సూచిస్తున్నాయి. కొన్ని అధ్యయనాలు మానసిక పనితీరును మెరుగుపరచడంలో దాని పాత్రను సమర్థిస్తున్నప్పటికీ, జిన్సెంగ్ యొక్క ప్రభావాలు వ్యక్తి నుండి వ్యక్తికి మారవచ్చు. ఇది మందులతో కూడా సంకర్షణ చెందుతుంది మరియు రక్తపోటును ప్రభావితం చేస్తుంది, కాబట్టి దీనిని జాగ్రత్తగా మరియు వైద్య పర్యవేక్షణలో ఉపయోగించడం ఉత్తమం.